ఒక మనిషి పది మందికి వండొచ్చు అవును ముగ్గురు మూడు గంటలు ముగ్గురు అండ్ ముగ్గురు వండుకోవడానికి ఇచ్చాడు కదా ఎగ్జాక్ట్లీ అసలు మీరు అక్కడ డైలాగ్ ఎందుకు అనచ్చు యా ఎందుకన్నా అంటే మూడు రోజులకెళ్ళి ఫుడ్ లేదు వానికి ఓకేనా సడన్ గా రేషన్ వచ్చింది దాంట్లో టైమర్ వచ్చింది ఒక మనిషి పది మందికి ఎప్పుడు వండుతాడు వానికి టైం లిమిట్ లేకపోతే వండుతాడు అదే గంటలను వండుకోవాలంటే అదే ఫుడ్ లేక నేను తిడితే తిట్టినా అయితే కానీ ఫుడ్ లేక ఈ రోజు రేపటి కోసం ఫుడ్ ఈ రోజు వండుకున్నాం మేము ఆ ఫుడ్ తినలేక ఆదిత్య అన్నకి మోషన్స్ ఏదో స్టమక్ అప్సెట్ అయ్యి రెండు రోజులు చాలా ఇబ్బంది పడ్డాడు అది ఎవ్వడు ప్లే చేయలే చెప్పుకోలేక చెప్పుకోలేక నాకే చెప్పుకున్నాడు ఇది అవ్వట్లే పోయి నాకు ముందు వండుకొని రేపు తినడము నాకు స్టమక్ ఇన్ఫెక్షన్ అవుతుంది నా వల్ల అవ్వట్లేదు అని హెల్త్ కాన్షియస్ ఏమున్నది అన్న ఇప్పుడు నీకు ఇప్పుడు దెబ్బ తాకినాక పుండ్ మీద యాంటిమెంట్ పెడతావా దెబ్బ తాకుండా చూసుకుంటావా నాకు తాగకుండా చూసుకోవడం అలవాటు

నాకు అనిపిస్తే నేను ఆ గేమ్ ఆడా అని నేను చెప్పేసిన యాజ్ చీఫ్ నాకు ఈ గేమ్ నచ్చట్లేదు మీరు సెల్ఫ్ ఆడుకుంటా అంటే మీరు ఆడుకోండి దీని మీద ఎనీ కాన్సిక్వెన్సెస్ నేను తీసుకుంటా అందుకనే చీఫ్ తీసేస్తున్నా అంటే ఎందుకు అని అడగలే బిగ్ బాస్ నేను ఓకే ఎందుకంటే నేనే చెప్పిన కొద్దు నేనే నాకు నచ్చపోతే నేను ఆడానా నన్ను ఎందుకు ఫోర్స్ చేస్తారు ఆడాలని నాకు నచ్చట్లేదు మీరు ఆడతా అంటే మీరు ఆడుకోండి అని చెప్పిన కదన్న అదే అన్న డే వన్ నుంచి స్ట్రాటజీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక స్ట్రాటజీ ఉంటది నా స్ట్రాటజీ ప్రకారం నేను నువ్వు ఫస్ట్ నుంచి మొత్తుకుంటుంది సంచాలక్ రూల్ ముందే చెప్పాలి ఇప్పుడు వాళ్ళే కదా బొక్కలు ఎత్తికింది బిగ్ బాస్ అది చెప్పలే బిగ్ బాస్ ఇది చెప్పలే బిగ్ బాస్ బయటకు రావద్దని చెప్పలే బయటకు వస్తే లోపలి తీసుకెళ్లి ఆడమన్నాడు బయటకు రావద్దని చెప్పనే చెప్పలే అసలు మరి నేను వస్తా దాంట్లో తప్పే ముందుకు అర్థమైతే లేదు ముందు చెప్పాలంటారా నేను సంచాలక్గా నువ్వు నా మీద వస్తే నేను ఎందుకు కూకుంటా నువ్వు నామి దరిస్తే నేను ఎందుకు నువ్వు ఎవ్వడన్నా నేను ఎందుకుంటా నా ధరిస్తే నేను రా అన్నా ఇష్టం నువ్వు నేను అన్నా ఇప్పుడు ఈక్వల్ రిస్క్ ఉంటుంది నేను బయట ఉన్నా బజారం మోగింది ఎవడు విన్నర్ అవుతాడు లోపల నోటి విన్నర్ అవుతాడు రూల్ ప్రకారం అంతేనా కాదా అమ్మరైపోయా మరి నేను నేను ఆడేది మిస్టేక్ అయితే ఫౌల్ గేమ్ అయితే బిగ్ బాస్ చెప్పాలి కదా సాక్స్ గేమ్ లా సాక్స్ దాచి పెట్టుకొని ఆడతా ఉంటా బిగ్ బాస్ ఏం చెప్పిండు సాక్స్ బయట తీసి ఆడాలని లేదా మరి ఇప్పుడు వాళ్ళే రూల్స్ మాట్లాడారు బిగ్ బాస్ చెప్తాడు కదా తప్పైతే అని మరి బిగ్ బాస్ చెప్పలే కదా ఎగ్జాక్ట్లీ ఇప్పుడు వాడి హ్యాండ్ పొడుగు దానికి వానికి బటన్ ఇస్తే పొడుగు నేను ముందు మొత్తం ఆటాడినా నేను ఒకటే దానికి నేను చెప్తాను దాంట్లో ఫౌల్ అంటే చేతితో కొట్టిన అది కూడా నేను కాన్షియస్ లేని చేతితో కొట్టిన తర్వాత వీడియో దృష్ట్యా తెలిసింది ఒక్కటి నా మిస్టేక్ కానీ బయటకు వచ్చానని నేను ఒప్పుకొని ఒప్పుకోను ఎందుకంటే ఫస్ట్ టైం ఆ రింగుల టాస్క్ ఆడినప్పుడు రింగులు మొత్తం బాడీ మొత్తం తీసిన శరీరం అంటే ఫుల్ బాడీ కాదు తలైన శరీరమే ఒక అడ్డమైన అడ్డంగా వాదించేది అట్లా వాదిస్తారా బిడ్డ అని చెప్పి కాలుతో దాన్ని గేమ్ అన్నా మేము ఇటుక పెళ్ళల్ది సో వాళ్ళు స్టార్ట్ చేసేది యాక్చువల్ గా ఆ దాని వల్లనే ఇంకా సరే మీరు బొక్కలు ఎత్తుకుతారు కదా మేము కూడా ఎత్తుకుతాం అనుకుంటా అన్న అంతే సింపుల్ ఇప్పుడు అదే సోనియా మేబీ దిక్కు ఉన్నట్టు నన్ను సపోర్ట్ చేసేది